హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా మందికి అయితే ఇంకా జీతాలు పడలేదు. దానికి సంబంధించి ఎవరికి జీతాలు పడ్డాయనే దాని గురించి తెలుసుకుందాం. డెబ్బై శాతం మందికే జీతాలు, ఉపాధ్యాయుల్లో కొందరికి మాత్రమే. ఫిబ్రవరి నెలలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాల పరిస్థితి కొంతమేర మెరుగైనట్లే కనిపిస్తుంది. రెండవ తేదీన సుమారు డెబ్బై శాతం మంది ఉద్యోగులకు వారి వారి బ్యాంక్ అకౌంట్లలో జీతం డబ్బులు పడ్డాయి. ప్రధాన శాఖలైన వైద్య, ఆరోగ్య, పోలీస్, సచివాలయ, రెవెన్యూతో పాటు ఉపాధ్యాయుల్లో కొంతమందికి పడ్డాయి. ఇప్పటికే ఆయా శాఖల ఉద్యోగులకు జీతాలు పడగా ఉపాధ్యాయుల్లో ప్రాథమిక పాఠశాలలో పనిచేసే వారికి జీతాలు వచ్చాయి. అయితే హై స్కూల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పడలేదు. అదేవిధంగా ఈసారి రిటైర్డ్ ఉద్యోగులకు కూడా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వారి పెన్షన్లు కూడా బ్యాంకుల్లో జమయ్యాయి. జీతాల కోసం కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు రోడ్డుకెక్కగా ప్రభుత్వం ఎట్టకేలకు ఫిబ్రవరి నెలలో ఉద్యోగులకు రెండో తేదీనైతే జీతాలు ఇచ్చింది. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు డెబ్బై శాతం మందికి అయితే ఫిబ్రవరి రెండో తేదీన జీతాలు పడ్డాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.